బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు పదమూడు వందల అరవై తొమ్మిది లైవ్ ఎపిసోడ్లో అనంతభాయ్ ద్వారా శక్తిపాతం అంటే ఏంటి, శక్తిపాతం గురువు ద్వారా తీసుకుంటే మనకేమన్నా లాభమా, ఎవరి ద్వారా, ఎలాంటి గురువు ద్వారా మనము శక్తిపాతం అనేది పొందాలి, దీనికోసం మనము ఈ ఎవరి యొక్క దీక్ష, ఎవరి నుండి దీక్ష తీసుకోవటం ఇంపార్టెన్స్ అనే టాపిక్ గురించి మనము ఈరోజు విందాము. చాలామంది గురువుల దగ్గర శక్తిపాతం తీసుకోవాలి అంటూ దీక్ష తీసుకుంటూ ఉంటారు. దీక్ష పైనే గురువు మనకు శక్తిపాతం ఇస్తారు అని అనుకుంటూ ఉంటారు. దీని గురించిన ఈరోజు విషయము కొంచెం డీప్గా ఉన్నా మీరు అన్ లాస్ట్ వరకు కూడా ఈ వీడియోని చూస్తూ ఉండండి. అప్పుడే మీకు విషయం అనేది అవగాహన అవుతూ ఉంటుంది, కొత్త వాళ్ళు కూడా అర్థమవుతూ ఉంటుంది. అసలు శక్తిపాతం రైటా రాంగా, అసలు తీసుకోవచ్చా, వాళ్ళు ఇస్తారా అనేటువంటి సంశయం కూడా మీకు క్లియర్ అవుతూ ఉంటుంది. కాబట్టి మధ్యలో వదిలేసి వెళ్ళకండి, కాన్సెప్టు మధ్యలో ఆగిపోతుంది. ఇది మరి లైవ్ కనుక అనంతభాయ్ చెప్పినది రెండు వీడియోల కింద మనము తెలుగులో తెలుసుకుందాము. శక్తిపాతం గురించి కూడా వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, గీత ఏమంటూ ఉంటుంది, ఏం చెప్తుంది, శక్తిపాతం తీసుకోవాలా వద్దా అనేది మనము దాని ద్వారా కూడా తెలుసుకోవచ్చు. శక్తిపాతం గురువుల నుండి లభిస్తే వారి యొక్క శక్తి మనకు లభిస్తుందా, వాళ్ళ తపో శక్తి వచ్చేస్తుందా, అయితే తీసుకోకూడదా? ఇక్కడ నుంచే మనం ప్రారంభం చేద్దాము అంటున్నారు అన్నయ్య గారు. శక్తిపాతం అనేది ఒక అత్యంతమైనటువంటి రహస్యమైనటువంటి ప్రక్రియ, శక్తిశాలి ఆధ్యాత్మిక ప్రక్రియ ఇది కూడా. దీనిలో గురువులు జాగృతం, చైతన్యం చేయుటకు విద్యార్థులను, శిష్యులను ఫాలోవర్స్, జిజ్ఞాసులను ఉంటుంది. అయితే ఊర్జ అనేది శిష్యుల్లో లోపల లోపల నుండి ప్రవాహితం చేస్తూ ఉంటూ ఉంటారు. ఏ విధంగా మన డాక్టర్ అక్కయ్య చెప్పారు కదా, డిఎన్ఏ పైన మంచి విషయం ఒకటి మనం చెప్పుకున్నాము. దీనిలో అదే విషయం ఇక్కడ కూడా ఆధ్యాత్మికంగా చూసినట్లయితే మనము ఎప్పుడైతే గురువుతోటి కనెక్ట్ అవుతూ ఉంటామో మన యొక్క డిఎన్ఏ వాళ్ళతోటి కనెక్ట్ అయిపోతూ ఉంటుంది. అంటే డాక్టర్ సక్సేనా కూడా మరి ఈ మన యొక్క అక్కయ్య కూడా ఇదే విషయం చెప్పారు. గురువుతోటి మనము కనెక్ట్ అయిపోయినప్పుడు మన లోపల డిఎన్ఏ, వారి యొక్క డిఎన్ఏ పవరు మనకు ట్రాన్స్ఫర్ అవుతుంది అని. అంటే శక్తి, వారి యొక్క శక్తి జాగృతం అవుతుంది, మనకు పాస్ అవుతుంది అని. అలాగే ఇది అత్యంత రహస్యమైనటువంటి గుణము, భావము. మరి శక్తిశాలి ఆధ్యాత్మిక ప్రక్రియ. దీనితో మనం కుండలిని శక్తిని కూడా జాగృతం చేసుకోవచ్చు అని అనుకుంటూ ఉంటారు. ఆధ్యాత్మిక ఉన్నతి తీవ్రత తీవ్రంగా కూడా ఉంటూ ఉంటుంది. వింటూ ఉన్నాం. ఫస్ట్ మనకు తెలుసు కదా, వేదాలు, ఉపనిషత్తులు, గీతా, పురాణాలలో ఏదైతే దీని గురించి చెప్పబడి ఉందో, రాయబడి ఉందో, శక్తిపాతం ముందు ఎలా ఉంటుంది అని. శక్తి అనగా చైతన్యము, ఊర్జ. పాతము అంటే మన ప్రవాహం చేయటము, అంటే మన లోపల ప్రసరణ, ప్రసారం చేయటం అన్నమాట. వారి యొక్క ప్రభా మండలం అంటే వారి యొక్క శక్తి ప్రవాహితం చేయటం. శక్తిపాతం శక్తిని ప్రవాహితం చేయటం, గురువు నుండి తీసుకోవటము అని విషయం అన్నమాట. గురువు శిష్యుల్లోకి పవరు పంపిస్తూ ఉంటారు. పరమాత్మతోటి మనం కనెక్ట్ అయితే మన యొక్క ఆత్మ లోపలికి ఆయన పవరు వస్తుంది అని ఎలా చెప్తూ ఉంటారు. ఉన్నతమైనటువంటి ఊర్జ చైతన్యము శక్తిపాతము ద్వారా వస్తూ ఉంటుంది. చైతన్యము గురువు లేక బ్రహ్మ యొక్క ఊర్జ శిష్యుడు లోపలికి దిగటం, దీనిని జాగృతం, జాగరణ అంటూ ఉంటారు. కర్మ, ధ్యానము, తపస్సు అని చెప్పుకోవచ్చు. ఇది సంభవమే. కానీ శక్తిపాతంలో ఇది ఒక క్షణంలో, ఒక సెకండ్లో లోపలికి వెళ్ళిపోవటం అనేది చాలా అనివార్యము. ఎందుకంటే ఒక సెకండ్లో ఏది పోదు కదా అనుకుంటారు. ఇదేంటంటే పాత్రతని బట్టి జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ ఈ విషయం. కర్మ, ధ్యానము, తపస్సు, జపము మొదలైనవి తర్వాత ఇది సంభవం అవుతుంది. ఏదో ఎవరికి పడితే వాళ్ళకి శక్తిపాతం ఇచ్చేస్తే, ఎవరికి పడితే వాళ్ళకి గురువు యొక్క పవరు పాస్ ఆన్ చేస్తే వాళ్ళు దుర్మార్గులు, ఆ శక్తిని ఎలా మిస్యూజ్ చేస్తారో ఏంటో ఎవరికి తెలియదు కదా. ఇవంతా కూడా ఒక్క క్షణంలో లోపలికి వెళ్ళిపోవటం అనేది కాదు, సెకండ్స్లో కనెక్షన్ అవ్వటము కుదరదు. ఏ విధంగా మనం ఇప్పుడు చూడండి ఫ్లాగ్ ఎగరవేస్తూ ఉంటాం. ఇక్కడ పాయింట్ ఏంటి అంటే ప్లగ్ పెట్టడంతో పాయింట్లోకి వెంటనే కరెంటు వచ్చేస్తుంది. ఇది సైన్స్ స్థూలం. ఆ యొక్క వెంటనే స్విచ్ నడిపిస్తాం, ఆన్ చేస్తాం. కరెంట్ ఉంటేనే కదా అది కూడా వచ్చేది. అదే పోల్లో కరెంట్ లేకపోయినా, బోర్డులో కరెంట్ లేకపోయినా, స్విచ్లో కరెంట్ రాకపోయినా రాదు కదా. ఎనర్జీ ఫ్లో అవ్వటము అంటే అది పవర్ మన లోపల ఉండాలి, మన ప్లగ్లో ఉండాలి, మన బోర్డులో ఉండాలి. అప్పుడే పాస్ ఆన్ అవుతూ ఉంటుంది. సంకల్పంతో ట్రాన్స్ఫర్ అవ్వటం, టచ్ చేయటం, ఇది కూడా అర్థం చేసుకోవాలి. వేదాలు ఏం చెప్తున్నాయి? వేదంలో శక్తిపాతం సీదా పేరుతోటి ఏమి జరగదు అని అంటూ ఉంటారు. కరెక్టే కదా. ఏకదం మరి డైరెక్ట్గా జరగదు అని చెప్తూ ఉన్నారు. అసలు శక్తిపాతము దీక్ష, శృతి, ఋషి యొక్క దృష్టి, పరమ శక్తి, కృప రూపంలో లభిస్తూ ఉంటుంది. శక్తిపాతము నాలుగు ఆల్టర్నేటివ్ పేర్లతోటి కూడా నడుస్తూ ఉంటాయి. అక్కడ దీక్ష, శృతి, శృతి అనగా వినటం, దీక్ష అనగా గురువు యొక్క మంత్రము, ధారణ వారు ఏదైతే మార్గము బోధిస్తూ ఉన్నారో దాని అనుసారంగా నడవటం. ఋషి యొక్క దృష్టి అయితే మరి విజన్ అని అంటూ ఉంటారు, దృష్టి అంటారు, దివ్య దృష్టి అంటారు. దాని అనుసారంగా నడవటం. లాస్ట్కి పరమశక్తి యొక్క కృప తోటే చెప్పడం జరుగుతుంది. పరమాత్మ తోటి మన యొక్క ఆత్మ కనెక్షన్ ఎప్పుడైతే కనెక్ట్ అవుతూ ఉంటుందో వారి శక్తి మన లోపలకు వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ శ్వేతేస్తర ఉపనిషత్తు లోపల కూడా ఈ మాట చెప్పడం జరిగింది. ఒక శ్లోకంలో కూడా గురువు మరియు ఈశ్వరుడు ఇద్దరు చాలా లో వారి యొక్క భక్తి ఎక్కువగా డీప్గా ఎవరైతే చేస్తారో వారి లోపల సత్య ప్రకాశము అనేది వస్తూ ఉంటుంది అని. ఇది చాలా మంచి విషయం కదా. గురువు ద్వారా ఊర్జావాన్గా దృష్టిపాతం పొందటం అంటే స్పందన ద్వారా జ్ఞానం ప్రవేశము యొక్క సంకేతం ద్వారా కూడా వాళ్ళు జ్ఞానాన్ని ఆర్జిస్తూ ఉంటారు. ఏదైతే శక్తిపాతము వైదిక రూపంలో మనము మాట్లాడుకున్నట్లయితే గురువు ద్వారా ఊర్జావాన్ దృష్టిపాతము, ఈ శబ్దం యొక్క స్పందన ద్వారా జ్ఞానము ప్రవేశించేటువంటి ప్రవేశించవచ్చు. ఇది ఒక సంకేతము అంటూ ఉంటారు. అంటే అది థాట్ ప్రాసెస్ ద్వారా, వారి యొక్క ఆలోచనల ద్వారా, మనకు వైబ్రేషన్ ద్వారా, ఆ శబ్దం ద్వారా వారు ఏదైతే చెప్తూ ఉన్నారో తదాస్తు అంటూ నీ కళ్యాణం జరుగుగాక అని దీవించారనుకోండి, ఏదైతే వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారో వారి లోపల శబ్దం నోట్లో నుంచి వచ్చింది అంటే ఆత్మ యొక్క శక్తి, ఊర్జ, ఎనర్జీ ఆ మాటల ద్వారా, స్పందన ద్వారా మీ లోపలికి ప్రవేశించవచ్చు. జ్ఞానమైన, తపో బలమైన శక్తి అయినా, వారి యొక్క ఆత్మశక్తి అయినా ఇదే శక్తిపాతం అని అంటారు. వైదిక రూపంలో ఈ యొక్క శక్తిపాతం యొక్క విధానము ఇప్పుడు ఉపనిషత్తుల్లో కూడా చెప్పడం జరిగింది. ఉపనిషత్తులు ఏమంటున్నాయి అంటే ముండక ఉపనిషత్తు లోపల, సారీ ముండక ఉపనిషత్తు మరి శ్లోకంలో ఏదైతే ఉన్నదో ఆత్మ యొక్క ఆభ, ఆత్మ యొక్క శక్తి అంటే ఇక్కడ ఉపన్యాసంతో కానీ అధ్యయనంతో కూడా కాకుండా సీదా బుద్ధి ద్వారానే లభిస్తుంది అని. అంటే కేవలం వారి యొక్క స్వయం ఈశ్వర్ ప్రకటితం అవుతూ ఉంటారు అని. చాలా చాలా మస్తు విషయం ఇక్కడ, చాలా మంచి విషయం చెప్పారు చూడండి. ఆత్మ ఉపన్యాసంతో కాదు, అధ్యయనంతో కాదు, బుద్ధి ద్వారా లభిస్తుంది అని. కేవలం ఎప్పుడు లభిస్తుంది అంటే స్వయం ఈశ్వరుడు, స్వయం ఈశ్వరుడు అంటూ ప్రకటితం ఆయన యొక్క పవరు ప్రత్యక్షం అయినప్పుడు. ఈ విషయం పూర్తిగా సత్యం కదా. మనం లోపల ఏదైతే ఆ తత్వం ఉన్నదో అంటే ఈశ్వరతత్వం, పరమాత్మ తత్వం, పరమ ఆత్మ యొక్క పవరు మనలో జాగృతం అవటంతో మన కోరిక ఏదైతే ఉందో అది జాగృతం అవుతుంది.
ఏదే ఏ విధంగా ఒక్కరి నుండి అనేకంగా అవ్వాలి అని పరమాత్మ యొక్క కోరిక జాగృతమైందో అనంత అనంత శివుడు రచన చేయబడింది. అనంత అనంత బ్రహ్మాండాలు వచ్చింది. ఇది మహాశివుడు సంకల్పమే కదా. నేను ఒక్కడి నుండి అనేకం కావాలి అనుకున్నా, అనంత అనంతంగా కావాలి అనుకున్నా జరిగింది. ఈ బ్రహ్మాండం యొక్క శివుడైతే నేను అనేకం కావాలి అనుకున్నాడు. గెలాక్సీలో మహాశివుడు అయితే నేను అనంత అనంతం కావాలి అనుకున్నాడు. ఇలా సృజన, సృష్టి, క్రియేషను అనేది జరిగింది. అంటే ఏంటి? వారి యొక్క కోరిక బ్రహ్మ స్వరూపంగా అవ్వటంతో మన జీవుడి నుండి శివుడుగా అయిపోవటం జరుగుతూ ఉంది. ఆ దేహ స్వరూపంలో ఉంటే జీవుడుగా ఉంటారు, బ్రహ్మస్వరూపంగా అయితే శివుడుగా సమానంగా అవుతారు. శివుడి నుండి మహాశివుడు, పరం మహాశివుడు ఆత్మగా అవ్వచ్చు. పరం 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 ఆత్మగా అవ్వచ్చు. బ్రహ్మ మహాబ్రహ్మగా, పరం మహాబ్రహ్మగా కూడా అవ్వచ్చు. ఈ వారి యొక్క కోరిక ప్రకటితం అవుతుంది. అప్పుడే మన లోపల ఆ జాగృతి అనేది అవుతూ ఉంటుంది. ఎప్పుడు మన లోపలికి వస్తుంది అంటే క్రియేటర్ ఇది కోరుకున్నప్పుడే, రైటే కదా? అప్పుడే ఆత్మకు వస్తుంది. అంతేగాని భాషణతోటి, నా అధ్యయనంతో, నా బుద్ధితోటి లభించేది కాదు. రచయిత అనుకుంటే రచనకు వారి పవర్ని ఇస్తారు. ఇవన్నీ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. అధ్యయనంతో కాదు, బుద్ధితోటి కాదు, అంటే ఆత్మలో ఉన్న రికార్డింగ్ అనుసారంగా అది లభిస్తూ ఉంటుంది. ఈశ్వరుడు లేక గురువు అనుగ్రహం ద్వారా ఆత్మ జాగరణ అనేది అవుతూ ఉంటుంది. ఇదే శక్తిపాతం యొక్క సంకేతము. ఈశ్వరుడు లేక గురువు యొక్క అనుగ్రహం ద్వారా ఆత్మ జాగరణ అవుతూ ఉంటుంది. మన యొక్క అభియాన్ ఏదైతే మరి క్రాంతి ఉన్నదో ఆత్మ జాగృతి అని, అప్పుడే మనము మన ఆత్మను జాగృతం, యాక్టివ్నెస్ చేసుకుంటే అలర్ట్గా యాక్టివ్ అవుతూ ఉంటాం. మూల ఇదే అవుతుంది. మన లోపల ఈశ్వర తత్వం ఉన్నది, బ్రహ్మ స్వరూపం మన లోపల ఉన్నది. మన యొక్క ఆత్మ ఏదైతే మూల స్వరూపము, సత్య ఆనంద స్వరూపము, అదే జాగృతమవుతుంది. ఆత్మ లోపల పరంపరం ప్రకాశము ఉండనే ఉన్నది, దాన్ని జాగృతం చెయ్యాలి. గీత కూడా ఏం చెప్తుంది అంటే నాలుగవ అధ్యాయం ముప్పై నాలుగవ శ్లోకంలో గురువు యొక్క కృపతోటి గురువుకు పూర్తిగా సర్వస్వ సమర్పణ అవుతూ సేవ చేసినట్లయితే వారి యొక్క మాధ్యమంతో జ్ఞానము లభిస్తుంది. కానీ తత్వదర్శి ఎవరైతే పరమ సత్యాన్ని చూడగలుగుతారో జ్ఞానం కూడా సంచారం చేసుకోగలుగుతారు అని అనేక పరంపరగా దీన్ని అంగీకరిస్తూనే ఉన్నారు. జ్ఞానము కేవలం శబ్దంతో వచ్చేటువంటి ఊర్జా కాదు, ప్రవాహితం అయ్యేది ఇది. ఇదే శక్తిపాతం. ఎప్పుడైతే జ్ఞానము మన లోపల ఓపెన్ అవుతూ ఉంటుందో అప్పుడు లోపల ఆత్మలో ఉన్నటువంటి రికార్డ్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతూ ఉంటాయి. కానీ శబ్దం ఏదైతే తప్ప ఉందో స్టాంపు, అది వేయటం ద్వారా వచ్చేది కాదు. పరమాత్మ తన యొక్క జ్ఞానం ద్వారా ఏదైతే మీకు అందిస్తూ ఉన్నారో అది మీ లోపల స్టాంపు అంటే రికార్డింగ్ ఏదైతే ఉన్నదో అది ఓపెన్ అవుతూ ఉంటుంది. దీన్నే శక్తిపాతం అని అంటూ ఉంటారు. ఆత్మ జాగృతి అవ్వటం అని కూడా అనవచ్చు. ఆత్మ కళ్యాణం తప్ప ఇక ఏ విధానంగా ఇది లభించేది లేదు. జీవితంలో ఏ లక్ష్యము లేకుండా ఉన్న వాళ్ళకి శక్తిపాతం అవుతుందా ఏంటి? విశ్వ కళ్యాణం కోసం మరి ఎవరైతే లక్ష్యం తీసుకుంటారో ఇది తప్ప మాకు ఇంకే లక్ష్యం లేనే లేదు అనుకుంటారో వారి లోపల మరి శక్తిపాతం జరుగుతుంది. ఇదే ప్రూఫ్ అన్నమాట. మీ లోపల మీ పైన శక్తిపాతం అయ్యింది అని, పరమాత్మ శక్తి మీ లోపల దిగింది అని, మాయా లేయర్స్ తొలగిపోయినవి అని, ఆత్మ మీకు క్లియర్గా మరి అర్థమవుతుంది. అంటే ఏంటి? తుప్పు ఆత్మకి పట్టిన తుప్పు తొలగిపోతే పరమాత్మ అయస్కాంతంతో అంటుకుపోతారు అని చెప్పేవాళ్ళు. ఇనుముకు తుప్పు ఉంటే మరి అయస్కాంతానికి అంటలేదు కదా, అలాగా తుప్పు తొలగితేనే కదా అయస్కాంతానికి అంటేది. ఇది క్లియర్ అవుతుంది. నేను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాను అని క్లియర్ అయినప్పుడు వారు దాని గురించి పురుషార్థం, ప్రయత్నం, సాధన చేస్తూ ఉంటారు. వారు ఏదైతే ధ్వని క్రాక్ అయిపోయిందో ఆ సెకండ్లో ఆ పవర్ ఆగిపోతూ ఉంటుంది, మరలా తీసుకోవాల్సి వస్తూ ఉంటుంది. అందుకని నా యొక్క ధ్వని ఇప్పుడు క్లియర్గా వస్తుందా? ఇక శివ పురాణంలో ఏం చెప్పారు అంటే, ఎవరైతే నా యొక్క ఉపాసన ధ్యానము చేస్తారో, గురు కృపతోటి కనెక్ట్ అయిపోతూ ఉంటారో వారిలో నా యొక్క శక్తి స్వతహానే ప్రవేశిస్తుంది అని పార్వతి కోసం ఇది చెప్పడం జరిగింది. ఇది తంత్రాల్లో శక్తి పాతము అని సప్త స్తరాల్లో కూడా దీన్ని చెప్పడం జరిగింది అని అంటూ ఉన్నారు అన్నయ్య.
ఇక్కడ మృత్యు మాధ్యమ తీవ్రత ఆది మొదలైన వాటిలో కూడా కేవలం ఆలోచనతోటే కుండలిని జాగృతమవుతుంది అని కొంతమంది చెప్తూ ఉంటూ ఉంటారు. ఈ యొక్క ఆలోచన గురించి మనము చిన్ ఆలోచించినట్లయితే ఈ యొక్క ఎక్కడికి వెళుతుంది, ఈ యొక్క ఆలోచన మాత్రంతో ఎక్కడి నుండి వస్తుంది? దేవి భాగవతంలో పురాణంలో కూడా దేవి తన యొక్క భక్తుల హృదయంలో స్వయం ప్రకాశమానమై ఉంటుంది అని, దేవి తన యొక్క భక్తుల యొక్క హృదయంలో స్వయం విరాజమానమై ఉంటుంది. సాధన లేకుండా ఏ యొక్క భక్తి కూడా పూర్తిగా కానే కాదు. శక్తిపాతం యొక్క అనేది కూడా కృప ద్వారానే దేవి వారికి దా శక్తి పవర్ని దించుతుంది అని చెప్తూ ఉంటారు. అంటే దీని యొక్క అర్థం ఏంటి? అన్నిటికీ సమాధానము సరస్వతీదేవి ఏదైతే మాట్లాడుతూ ఉందో అది ధ్వని ద్వారా వస్తుంది. అంటే ప్రకాశమాన్గా వారిపైన ఒక లేజర్ లైట్ లాగా ప్రకాశము అనేది వస్తూ ఉంది అని. మన యొక్క ఆత్మ లోపల ఏదైతే మాయ లేయర్స్ ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. అప్పుడు ఆత్మ పవర్ జాగృతం అనేది అవుతూ ఉంటుంది. ఇవి వెంటనే జరగవచ్చు వారి యొక్క సాధన అనుసారంగా. మీ లోపల ఏదైతే ప్రకాశం ఊర్జ ఉన్నదో అది యాక్టివేషన్ అవుతుంది, అంధకారం సమాప్తమవుతుంది. అదే నేను మీకు ఇక్కడ చెప్తూ ఉన్నాను. వాక్కు ఎక్కడి నుండో క్రాక్ అవుతుంది అంటే వస్తున్నట్టు కాదు. ఎక్కడి నుండి అని అంటే ఇక శక్తిపాత్ గురువు నుండి తీసుకోవాలా లేదా అనే విషయానికి వస్తే, ఒకవేళ సిద్ధ గురువులు అయితే, ఆత్మ సాక్షాత్కారం పొందిన వారు అయితే, మీ లోపల శ్రద్ధ, పాత్రత, సమర్పణ భావం ఉంటే శక్తిపాతంతో మీకు మరి హండ్రెడ్ పర్సెంట్ మీ సాధనలో తీవ్రతను తీసుకొస్తూ ఉంటుంది. లేకపోతే వారి యొక్క ధ్వని కూడా మరి ప్రాపర్గానే ఉంటూ ఉంటుంది. ఇక్కడ శక్తిపాతం గురువు నుండి తీసుకోవాలా లేదా అనే దానికి గురువు మరి ఇట్లా పాత్రత హండ్రెడ్ పర్సెంట్ తీవ్రం ఉండాలి అనుకుంటే కదా వచ్చేది. సిద్ధ గురువు మరి ఈ రోజుల్లో ఎవరు ఉన్నారు? రెండు వైపుల నుంచి కూడా మనకు సిగ్నల్స్ అనేది క్లియర్గా రావాలి. గురువు ద్వారా గురువు ద్వారా మరియు శిష్యుల ద్వారా కూడా ఇద్దరి తోటి కనెక్ట్ ఒకరి నుండి ఒకరు మరి అనుసంధానం అయినప్పుడు తప్పకుండా ఈ కార్యక్రమం అనేది సక్సెస్ అవుతూ ఉంటుంది. కానీ ఈ విషయం ఏంటంటే గురువు కూడా అంత పవర్ఫుల్గా ఉండాలి. వారిపైన శ్రద్ధ కూడా శిష్యులకి పాత్రత సమర్పణ తోటి అన్ని కార్యక్రమాలు చేయాలి. కానీ ధ్యానము అనేది సత్యమైనటువంటి గురువుని మనం వెతుక్కోవటంలో కూడా ఉంటూ ఉంటుంది. విశ్వ కళ్యాణం కోసం ఎవరైతే జీవిస్తూ ఉన్నారో, విశ్వ కళ్యాణం గురించి ఆలోచిస్తూ ఉన్నారో వారిని వెతకాలి. లేకపోతే ఇప్పుడైతే ఒక్క రూపాయికే లేకపోతే లక్ష రూపాయలు ఇస్తే మరి గురువు దీక్ష ఇస్తాము అనేటువంటి వాళ్ళు బయలుదేరారు. అలాంటి వాళ్ళు డబ్బులు కుమ్మరిచ్చేసి కూడా ఆ గురువుకి శిష్యులుగా అయిపోతే మరి నిజంగా శక్తిపాతం జరుగుతుందా? ఈనాటి ప్రపంచంలో అలాగే ఉంది. ఇది చాలా గంభీరంగా ఆలోచించాల్సి ఆలోచించి వెతకాల్సిన విషయం. ఎందుకంటే ధ్యానానికి జీవితానికి సంబంధించింది. శక్తిపాతం చేస్తాను అనేదో ఉల్టా పుల్టా చేస్తే మీ మైండే ఎగిరిపోతుంది, జీవితమే ఖరాబ్ అవుతుంది. శక్తిపాతం మౌనంగా మరియు సూక్ష్మ ఊర్జ అని నేను ముందే చెప్పాను. కాబట్టి తప్పు షో చేసేటువంటి వాళ్ళు, బయట బయట చమత్కారాలు చూపించే వాళ్ళు ఈ రోజుల్లో కోకొల్లలు ఉన్నారు. గురువు యొక్క చైతన్యంతో కరెక్ట్ శక్తిపాతం అవ్వటము అంటే కర్మ లేక క్రియలో ఇరుక్కుపోకుండా, తప్పుడు మార్గంలో వెళ్లకుండా ఆత్మ ఇక్కడ జాగరణ కావటం అన్నమాట. కరెక్ట్ శక్తిపాతం శరీరానికి ఒక జర్క్ ఇవ్వటము, అది నేను చూశాను, ఆయన ఇచ్చాడు, నాకు వచ్చింది, తల ఊపటము ఇది కాదు. కరెంటు లాగా షేక్ ఇచ్చింది ఇది కాదు. కంపనం వచ్చింది ఇది కాదు. సరైన శక్తిపాతం పాతం కాదు. శక్తిపాతం అనేది మీ లోపల ప్రకాశము జాగృతం అవ్వటం, మీ లోపల జ్ఞానము జాగృతం అవ్వటం, మీ లోపల అజ్ఞానం సమాప్తం అవ్వటం, మీ లోపల మీ యొక్క స్వరూపాన్ని దర్శనం చేసుకోవటం, మీ స్వరూపం యొక్క జ్ఞానము ఉండటం, మీరు ఎవరు, ఎక్కడి నుండి వచ్చారు, ఏం చేయటం కోసం వచ్చారు ఈ భూమి మీద అనేది తెలుసుకున్న వాళ్ళే ఈ మాయ ప్రపంచంలో ఇరుక్కుపోకుండా ఉంటారు. అయితే ఇంకా మరి ఎలా వీళ్ళందరి నుండి మనం ముక్తి పొందాలి, ఎలా మనం విశ్వ కళ్యాణం చెయ్యాలి అనేటువంటి వాటి గురించి మనం నెక్స్ట్ అనంతభాయ్ ద్వారా ఇంకా వేద శాస్త్రాల్లో ఏమున్నదో వాటి గురించి మనము తెలుసుకుందాము. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ చెప్పేటువంటి దివ్య జ్ఞానము కూడా నేను అందుతూ అందిస్తూ ఉంటాను అంటున్నారు బాపూజీ. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.